కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో ఫిబ్రవరి తొమ్మిదిన జరిగే మాఘ అమావాస్య జాతరకు వచ్చే భక్తులకు మెరుగైన వసతి సౌకర్యాలను కల్పిస్తామని శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఈవో కృష్ణ ప్రసాద్ చెప్పారు. శనివారం ఆలయ ధర్మకర్తల మండలి సమావేశ మందిరంలో జెడ్పీ చైర్పర్సన్ అరుణ అధ్యక్షతన వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం జరిగింది. జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ అధికారులు తగిన బస్సు సౌకర్యాన్ని కల్పించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో M P P Chandraiah Goud, R D O Madhusudan, CESS vice chairman Tirupati, sarpanch Kokkula Bharatha Narsaiah, M P D O Ramakrishna, S I Anjaneyulu, deputy tahsildar Satyanarayana, superintendent Sriramulu, ఆలయ ఇన్ఛార్జ్ నరేందర్, ఉప సర్పంచ్ ఎల్లాల రామరెడ్డి, అర్చకులు తీరున హరికృష్ణ, లక్ష్మణ్, జూనియర్ అసిస్టెంట్ దేవయ్య, కనులాకర్, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
కూడా లైన్ డిపార్ట్మెంట్స్ తోటి మేము కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ, మేము జాతర అనేది సక్సెస్ఫుల్గా చేయడానికి, ఎందుకంటే దాదాపు ఒక మనకు ఒక యాభై వేల మంది వరకు ఆ, భక్తులు డిఫరెంట్ విలేజ్ చేస్తున్నాం మేడం అది. కాబట్టి ఈ జాతరకు వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఆ, ఇబ్బందులు కలగకుండా వాటర్ సప్లై కానివ్వండి, తర్వాత షెల్టర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మెయిన్ మేము తగిన చర్యలు తీసుకుంటూ ఆ, ఆ, ఇబ్బంది కలగకుండా ఆ, చూస్తున్నాం.
ఆర్గనైజ్ చేసుకోగలిగితే మిగతా అన్ని సాఫీగా ఉండే అవకాశం ఉంటుంది. సో దానికి పోలీస్ నుంచి మనకు తగిన ఏర్పాట్లు ఉంటాయి. అంతేకాకుండా వచ్చే భక్తులకు మనము వాటర్ అండ్ శానిటేషన్ సో చూసుకోవాల్సిందిగా సంబంధిత శాఖలందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సో దీన్ని అందరి కోఆర్డినేషన్ తోటి మనం దీన్ని ఈసారి సక్సెస్ఫుల్గా జరుపుకోవాలని కోరుతున్నాం.
పోవడం జరిగింది కానీ వారు hyderabad లో ఉండిపోయారు. మీరు కానీ ఇది అని అంటే మనం పెట్టుకోవడం జరిగింది కాబట్టి ఈ సమావేశానికి హాజరైన ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి ఆ ధర్మాన్ని మనం పాటించుకుంటూ కూడా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో యాభై వేలు హాజరవుతారని అంచనా ఉన్నది కాబట్టి భక్తులకు అనుగుణంగా ఏర్పాటు చేయాలి ప్రతి అధికారి కూడా. ఎందుకంటే బందోబస్తు ఏర్పాటుకు ఎస్ఐ గారు ఏంటంటే ఎప్పుడు కానీ మనము దుకాణాలు ఎంతవరకు ఉన్నాయో కొంచెము వాళ్ళకు ప్లేస్ కూడా ఏదైనా ప్లేట్ బండి పెట్టినప్పుడు ఆ ప్లేస్ కన్వీనియంట్గా చేసినట్టయితే కూడా రోడ్డు సైడ్కు వాళ్ళు దుకాణాలు వేసుకోవడం జరుగుతుంది. ఫ్లో ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఒకటే రోజు పెద్ద ఎత్తున అంత జనం రా వస్తారు కాబట్టి అక్కడ వేరే రోడ్డు ఏర్పాటు లేదు కాబట్టి ఒకటే రోడ్డు నుంచి కాబట్టి ఆ రోడ్డుకు మనం ఎక్కడైతే లాస్ట్లో జర అదే పోలీస్ బందోబస్తు ఎక్కువ ఉన్నట్టయితే కూడా కొంచెం ఈజీగా భక్తులు దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు కాబట్టి ఆ బందోబస్తు ముందు ప్రియారిటీగా బందోబస్తు చూసుకోవాలి ఎస్ఐ గారు. అలాగే వారు డాక్టర్ గారు కూడా మనకు ఆరోగ్యపరంగా కూడా ఏదన్నా భక్తులకు ఇబ్బంది కలిగినట్టయితే కూడా ఇక్కడికి స్వామివారి దగ్గరికి వస్తే ఏదన్నా ఆపద పడి భక్తులకు ఏమన్నా ఇబ్బంది అయినట్టయితే మాకు ఏది అందలేదు అనుకుంటే కూడా వాళ్ళ డాక్టర్ తరఫున కూడా వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మిగతా స్టాఫ్ను కూడా ఎక్కడున్నా తీసుకొని కొద్దిగా స్టాఫ్ పెంచుకొని అక్కడ అందుబాటులో ఉండాలి ప్రతి ఒక్కరు కూడా షిఫ్ట్లు వారిగా. ఎందుకంటే పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు, కొంచెం మధ్యాహ్నం నుంచి వెళ్ళి సాయంత్రం వరకు, సాయంత్రం వరకే ఫ్లో ఉంటుంది కాబట్టి ఆ సాయంత్రం వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరికన్నా ఏదన్నా చిన్న మిస్టేక్ అయ్యాయో కాలు జారు చేజారు అడ్డం పడ్డా కూడా వాళ్ళు చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు ట్యాంకర్ కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తారు కాబట్టి, ఎస్ఐ గారు ఏర్పాటు చేస్తారు కాబట్టి ఇంకా పోయిన సంవత్సరం కంటే కూడా కొన్ని ఎక్కువ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక పారిశుద్ధ్యం అంటే మిగతా గ్రామ పంచాయతీలు, చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీలు ట్యాంకర్లు తీసుకొని ఆ పారిశుద్ధ్యము కార్మికులను కూడా ఎక్కువ పెద్ద మొత్తంలో తీసుకొని అక్కడ, ఎందుకంటే ఎవరు కానీ భక్తులు ఏం తెచ్చుకున్నా తినడము వేయడము ఏదైనా ఎంతమందిని మనం ఒక ఇక్కడ ఉన్న మన సభ్యులమే కొంచెము పాటించినా కూడా మిగతా వాళ్ళు వేల సంఖ్యలో వస్తారు కాబట్టి కొద్దిగా రూల్స్ తప్పినా కూడా ఎలాంటిది అది ప్లాస్టిక్ కానీ ఏది కానీ కూడా పారిశుద్ధ్య కార్మికులు ఎక్కువ ఉన్నట్టయితే కూడా నీట్గా ఉంటుంది కాబట్టి వాటిని కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నా. ఇక సెస్ తరపున అంటే పోయిన సంవత్సరం కూడా మా దృష్టికి వచ్చినాయి కూడా మన ఎండి గారిని ఇమీడియట్గా పిలిపించి కూడా మూడు పోల్స్ వేయించడం జరిగింది. అక్కడ అందుబాటులో ఏంటంటే ఇబ్బంది కాకుండా, ఎలాంటి ఇబ్బంది కాకుండా ఏర్పాటు చేయడం జరిగింది. కొంచెం టెంపుల్ తరఫున కూడా వాష్రూమ్స్ కూడా ఇంకా పెంచుకోవాలనుకుంటున్నా నేను. ఎందుకంటే లేడీస్ ఎక్కువ పెద్ద మొత్తంలో ఉంటారు కాబట్టి మా జడిపి ఫండ్ నుంచి కూడా పోయినసారి వాష్రూమ్స్ ఇచ్చి వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదన్నా ఉంటే కూడా మా నుంచి కూడా ఎవరైనా ఆర్డీఓ గారు ఉన్నారు, అందరి సమక్షంలో ఈఓ గారు ఉన్నారు. ఒక త్రీ ఫోర్ డేస్ ముందు కూడా ఒకసారి చెకింగ్ చేసుకొని ఏది ఎక్కడ ఉంటే బాగుంటుంది అని అందరం కలిసి ఒకసారి చూడాలని ఉంది. ఎందుకంటే ఫోర్ డేసా టూ డేసా త్రీ డేస్ ముందు ఒకసారి అన్నీ అనుకొని చేస్తే కూడా ఇంకా బాగుంటుంది, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడం జరుగుతుంది కాబట్టి.